పరిశుభ్ర భారతమంటూ పరిసరాల శుద్ధి చేయ కదిలినాడు నాయకుడు, అతడే మన సైనికుడు. చిన్న పెద్ద తేడలేక ఉన్నవాడు లేనివాడు కలగలిసి వీధులన్నీ తిరిగి తిరిగి వీక్షించిన చెత్తను విసిరివేయరండని జనంలోన చైతన్యం రగిలించి జనం మెచ్చే నాయకుడయ్యాడు, జనం మెచ్చే నాయకుడయ్యాడు. అట్లా ఆ స్వచ్ఛ భారత్ మీద రాయాలని చెప్పేసి అనిపించింది. అప్పటి నుంచి నాలో కూడా రచయిత ఉన్నాడని చెప్పేసి గమనించి ఇక అప్పటి నుంచి ఏది గుర్తుంటే అది, ఏ అంశం మీద ఆ అంశం మీద 2 లైన్లైనా 4 లైన్లైనా రాసుకుంటూనే ఉంటాను.
మీకు పాటలు పాడడానికి మూల కారణం అమ్మ. సో అమ్మ మీద ఒక పాట.
నాకు అమ్మ చాలా ఇష్టమైనటువంటి ఒక దేవతగా నేను పూజిస్తా. తల్లిదండ్రులు ఇద్దరు కూడా దేవతలే. లోకంలో కనిపించని దేవుళ్ళు ఎంతమంది ఉన్నా కనిపించే దేవుళ్ళు ఎవరు అంటే అమ్మా నాన్నగా నేను భావిస్తూ ఉంటా. అందులో అమ్మని ఎక్కువగా పూజిస్తా. అంటే నా మనసులో ఉన్నటువంటి బాధనైనా సంతోషాన్నైనా నాన్న కంటే ఎక్కువగా చెప్పుకునేది ఎవరికి అంటే అమ్మతో. కాబట్టి ఆ అమ్మ మీద ఒక మాట్ల తిరుపతన్న రాసినటువంటి పాట, మాట్ల తిరుపతన్న రాసినటువంటి కమ్మనైన అమ్మ పాట. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం. ఇది చాలా మా కార్యక్రమాల్లో స్టేజ్ మీద పాడినటువంటి పాట, కమ్మనైన అమ్మ పాట. చాలామంది అమ్మలందరికీ కూడా ఈ పాట చాలా మనసుకు నచ్చినటువంటి పాట. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తం ముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి బ్రహ్మ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమూలే సొమ్మ సిల్లునమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగున. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలసి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. పచ్చి బాలింత ఈ వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మే. అరే పచ్చి బాలింత ఈ వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ. కక్కి ఎరిగిన పొత్తి గుడ్డలు పిండేసి సాకిర్లు అమ్ముళ్ళు సబ్బోలే అరుగును, సాకిర్లు అమ్ముళ్ళు సబ్బోలే అరుగును. చిన్న నోట అమ్మ అమ్మని అంటే గాబురంగానే మారాము చేతే పావురంగా అమ్మ సెంపను గిల్లి ముద్దాడి సంకల ఎత్తుకుంటది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామ బంటోలే కాపల ఉంటది. చందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోలపాడి అమ్మ పండుకోబెడతది. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. ఆట పాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి పో బిడ్డని బతుకు బాట చూపి ఓనమాలు నేర్చి 1 2 చదివి వయసుతో పాటు చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కండ్లా చూసుకుంటూ కడుపు నిండినంత సంబూర పడుతుంది. టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కలలెన్నో మదిలోన గంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంతా జన్మంతా కొలిచేటి దైవము అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము, మనసుకు కాదు మరువతరము.
చెప్పారన్న, మస్తు పాడారు. మాటల తిరుపతి అన్న పాటలు అంటే నాకు కూడా చాలా ఇష్టం. అందులో ముఖ్యంగా అమ్మ పాట. నేను కూడా ఎక్కువగా ఫస్ట్ జానపద పాటలు స్టేజ్ మీద స్టార్ట్ చేసిన పాట ఏంది అని అంటే మాటల తిరుపతి అన్న పాట, అమ్మ పాటే. అసలు ఎంత అంటే ఆ అన్న పాట, నాకు ఆ పాట చాలా బాగా, నాకు నిజంగా వాస్తవానికి నానంటే బాగా ఇష్టం ఆడపిల్లలకి. సో
ఆడపిల్లలకి నాన్న అంటే ఇష్టం, అబ్బాయిలకేమో అమ్మ అంటే ఇష్టం.
సో నేను నాకు బాగా ఇష్టమైన మాట తిరుపతి అన్న పాట ఏంటంటే అదొకసారి మీకు కొంచెం వినిపిస్తా.
ఓకే.
సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా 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 అమ్మా, సకల చరాచర జీవ జాతులకు కొలువు తీరినది నీ రూపం, నీ చనుబాలతో అనురాగం పంచ అమ్మతనం నీ జన్మగుణం. అమ్మా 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 అమ్మా, సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా.
పాట పాడుతున్నాం కదా.
సూపర్ సూపర్ మేడం, బాగా పాడారు, మంచిగా పాడారు, మంచి గాయకులు మీరు, మంచి
లేదు, కొంచెమే. నేనెప్పుడు మంచి ఫుల్ అంటే నేనెప్పుడు ఇట్లా అనుకోను. సో కొంచెం నాకు పాడాలని కొన్ని పాటలు చూస్తే బాగా నేర్చుకోవాలని ఉంటది. సో అందులో మదర్ సాంగ్, మాట తిరుపతి అన్న సాంగ్ అంటే ఇంకా వదిలిపెట్టేది. సో టక్కున గుర్తుకొచ్చింది కాబట్టి వాడేసాను మీరు అన్నా కానీ.
మంచి గాత్రం ఉంది.
Thank you. అమ్మ మీద మాటల తిరుపతి అన్న గారు రాసిన పాట సూపర్ పాడారు. సో మీరు కూడా ఒక రచయిత కాబట్టి సో మరి అమ్మ నాన్న మీద కూడా మీరు ఒక పాట రాసారా, పాడుతారా? ఒకటి రాసారు అనుకుంటా, రాయకున్నా ఇప్పుడు వాడాల్సిందే.
తల్లిదండ్రుల మీద రాశానమ్మా. నేను ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్నా కాబట్టి స్కూల్లో పాదపూజ కార్యక్రమం ఉంటే ఆ కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రుల యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఒక పాట పాడమని నన్ను అడిగినప్పుడు నేనే సొంతంగా రాసుకొని పాడటం జరిగింది.
అప్పటికప్పుడే.
అప్పటికప్పుడే రాశాను. ఆ పాటని వినిపిస్తా. ఆ దేవుని రూపం మీలోనా కొలువై ఉన్నది ఇలలోనా, ఆ దేవుని రూపం మీలోనా కొలువై ఉన్నది ఇలలోనా, మా గుండెల దీపం వెలిగేనా మీ రుధిరధారమైనం లేకున్నా, అందుకోండి ఓ అమ్మ నాన్నలారా మా పాద పూజను మనసారా, అందుకోండి ఓ అమ్మ నాన్నలారా మా పాద పూజను మనసారా, అందించండి చల్లని మీ దీవెనలు ఎదిగే మా ఉన్నతికై తోడొచ్చేవో నేస్తాలు, ఆ దేవుని రూపం మీలోనా కొలువై ఉన్నది ఇలలోనా, మా గుండెల దీపం వెలిగేనా మీ రుధిరధారమైనం లేకున్నా, మీ ఎదపై మోపిన మా పాదం ఎన్నో జన్మల చేసిన పుణ్యఫలం, మీ ఎదపై మోపిన మా పాదం ఎన్నో జన్మల చేసిన పుణ్యఫలం, మీ కమ్మని ప్రేమకు నోచిన మా దేహం అమృతధారల కడిగిన ఓ ఆనిముత్యం, అందుకోండి ఓ అమ్మ నాన్నలారా మా పాద పూజనో మనసారా, మా పాద పూజనో మనసారా. చెమ్మగిల్లెనో కన్నులు రెండు ఉప్పొంగిపోయెను హృదయ చప్పుడు, చెమ్మగిల్లెనో కన్నులు రెండు ఉప్పొంగిపోయెను హృదయ చప్పుడు, తీరని రుణమే మీ సేవల భాగ్యము, తీరని రుణమే మీ సేవల భాగ్యము, మీ పాద ధూళినే కడుగుట మా శిరోధార్యము, ఆ దేవుని రూపం మీలోనా కొలువై ఉన్నది ఇలలోనా, మా గుండెల దీపం వెలిగేనా మీ రుధిరధారమైనం లేకున్నా, అందుకోండి ఓ అమ్మ నాన్నలారా మా పాద పూజను మనసారా, అందించండి చల్లని మీ దీవెనలు ఎదిగే మా ఉన్నతికై తోడొచ్చేవో నేస్తాలు.
అట్లా రాశారు.
సూపర్ సార్.
Thank you.
నిజంగా ఇప్పుడు మీరు ఉపాధ్యాయ వృత్తి అన్నారు.
ఉపాధ్యాయులు.
సో మొట్టమొదటి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో. సో అమ్మ మీద పాడారు, అమ్మ నాన్న మీద పాడారు. సో మీరు చేస్తున్న వృత్తి ఉపాధ్యాయ వృత్తి. సో ఈ ఉపాధ్యాయ వృత్తి అంటే అమ్మ నాన్న తర్వాత ఎంతో గొప్పదైనది. ఎందుకు అని అంటే ఒక గురువు ఏ విధంగా అయితే చెప్తారో ఎంతో మందికి బాట చూపే, దారి చూపే గొప్ప మహోన్నతమైన వ్యక్తులు ఉపాధ్యాయులు. సో మరి అటువంటి గురువుల మీద ఒక పాట అంటే మీరు ఈ ఉపాధ్యాయ వృత్తి ఎన్ని సంవత్సరాలు, ఎంత ఇప్పుడు ఒక 12 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. సో ఈ 12 ఇయర్స్ లో మీరు అనుభవించిన బాధలు కానీ, ఎన్నో పిల్లలతో ఉన్నప్పుడు చాలా సంతోషాలు ఉంటాయి, అదేవిధంగా కష్టాలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, వాళ్ళతో ఉన్నప్పుడు హ్యాపీ. సో అవన్నీ కలుపుకొని మీరేమన్నా పాట రాయడం జరిగిందా?
నేను రాయలేదు కానీ ఉన్నటువంటి పాటనే గురువుల యొక్క గొప్పతనం గురించి ఉన్నది, అది పాడే ప్రయత్నం చేస్తా.